వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము శ్రీమన్నారాయణీయం డెబ్భైవ దశకానికి చేరుకున్నామమ్మా. అరవై తొమ్మిదవ దశకం పరంగా మనం రాసకేళి అనేటువంటి అంశం చెప్పుకున్నాము. డెబ్భైవ దశకం పరంగా మనం సుదర్శనుడు అను గంధర్వునకు శాప విముక్తి, శంఖచూడ, వృషభాసురుల సంహారం అనేటువంటి అంశం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఇతి త్వయి రసాకులం రమితవల్లభే వల్లవాః కదాపి పురమంబికా కమితురంబికా కాననే సమేత్య భవతా సమం నిశి నిషేవ్య దివ్యోత్సవం సుఖం సుషుపురగ్రసీమా వ్రజపముగ్రనాగస్తదా. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, నీవు ఈ విధముగా గోపికలతో రాసోత్సవమున మునిగి వారిని ఆనంద రసానందమున ఓలలాడించితివి. అనంత రసానందమునేమో అమ్మ ఇక్కడ. ఒకనాడు నీవు గోపకులతో కలిసి అంబికావనమున ఉన్న శివుని మందిరమునకు పోయి అచట శివారాధన చేసి రాత్రివేళ సుఖముగా నిద్రించితివి. అప్పుడు ఒక భయంకరమైన కొండ చిలువ నందగోపుని మృంగసాగెను. అది గోపికలతో రాసోత్సవంలో మునిగి వారినందరినీ ఆనంద పారవస్యమున ఓలలాడించారు కదా గత దశకం రీత్యా. అయితే ఒకనాడు ఈ యొక్క కృష్ణ పరమాత్మ అంబికావనమున ఉన్నటువంటి శివుని మందిరానికి పోయి అచట శివారాధన చేసి ఆ రాత్రి అక్కడే నిద్రిస్తే అప్పుడు ఒక భయంకరమైనటువంటి కొండ చిలువ నందగోపుని మృంగసాగిందిట అమ్మ. ఒకటి గమనించండి, నిజంగా మనం ఒక క్షేత్రానికో ఒక పూజో ఒక వ్రతము లేదనంటే ఒక జపము ఇలా ఏదైనా ఒక పారాయణం చేస్తే మనకన్నీ శుభాలే జరగాలి అని చెప్పి అనుకుంటాం. ఒక్కటి ఏదైనా మన పోని మనం అనుకున్నవే జరగాలి అనేటువంటి దృక్పథంగా ఉంటాం. కానీ ఇక్కడ సాక్షాత్తు భగవంతుడు ఆ ఇంట పెరుగుతూ ఉన్నాడు. భగవంతుడి సాన్నిధ్యంతో వారంతా ఉన్నారు, సత్సంగంతో ఉన్నారు వాళ్ళంతా. మరి మరి అలాంటి వాళ్ళకి కూడా కొన్ని కొన్ని కష్టాలు వస్తూ ఉన్నాయి, గమనించారా? ఇప్పుడు నందగోపుడిని కొండ చిలువ మృంగేస్తోందిట ఏకంగా ఒక రాత్రి ఆయన ఇంటో లేకపోయేటప్పటికి కృష్ణుడు. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. సమున్ముఖమథోల్ముకై రభిహతేపి తస్మిన్ బలాత్ అముంచతి భవత్పదే న్యపతి పాహి పాహీతి తైః తదా ఖలు పదా భవాన్ సముపగమ్య పస్పర్శతం బభౌ స చ నిజాం తనుం సముపసాద్య వైద్యాధరీం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఆపన్న రక్షక, అప్పుడు గోపకులు మండుచున్న కర్రలతో దానిని గట్టిగా కొట్టసాగిరి. అయినను ఆ కొండ చిలువ నందగోపుని వదిలిపెట్టలేదు. అప్పుడు గోపకులందరూ నందగోపుని రక్షింపుమని నీ పాదములపై పడిరి. వెంటనే నీవు ఆ కొండ చిలువను నీ పాదముచే స్పృశింపగా ఆ సర్పము తన మునుపటి విద్యాధర రూపమును పొంది విరాజిల్లెను. అది ఏ యక్షుడో గంధర్వుడో అట్టా శాపవశాత్తు కొండ చిలువయ్యారు గావులు. అది ఆ యొక్క పరమాత్మ స్పర్శతే స్పర్శతో దానికి శాప విమోచనం కలుగునని చెప్పి ఉన్నది గావులు. ఆ రీతిగా ఈ గోపకులందరూ కూడా అప్పటికి ఎంతో ప్రయత్నం చేశారుట. మండుచున్న కర్రలతో వాటిలతో ఆ కొండ చిలువను కొడుతూ ఉన్నా గానీ ఆ నందగోపును వదిలిపెట్టలేదుట. అప్పుడు గో నందగోపుని రక్షించండి అని చెప్పి కృష్ణుడి పాదాలపై పడితే వెంటనే ఆ యొక్క కృష్ణ పరమాత్మ కొండ చిలువను తన పాదంచే జస్ట్ ఇలా స్పృశించగానే ఆ సర్పము విద్యాధర రూపాన్ని పొంది విరాజిల్లిందిట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. సుదర్శనధర ప్రభో నను సుదర్శనాఖ్యోస్మ్యహం మునీన్ క్వచిద పాహసం తైహ మాం వ్యధుర్వాహసం భవత్పద సమర్పణాదమలతాం గతో అస్మీత్యసౌ స్తువన్నిజపదం యయౌ రజపదం చ గోపాముదా. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, సుదర్శన చక్రమును ధరించు స్వామి, నేను సుదర్శనుడను విద్యాధరుడను. ఒకప్పుడు అంగీరసుడు మొదలైన మహర్షులను అవమానించి వారి శాప ఫలితంగా ఈ కొండ చిలువ రూపమున ఇక్కడ నివసించుచుంటిని. నీ పాదస్పర్శ వలన నా శాపం తీరిపోయినది అని నిన్ను స్తుతించుచు అతడు తన లోకమునకు పోయెను. తరువాత గోపాలకులందరూ సంతోషించి అందరూ కలిసి గోకులానికి వెళ్ళిపోయిరి అని. ఇది అంశం ఏమని చెప్పుకున్నాము? సుదర్శనుడు అను గంధర్వునకు శాప విముక్తి అని కదా. తర్వాత శంఖచూడ వృషభాసురుల సంహారం అని చెప్పుకున్నాం. అయితే ఇక్కడ సుదర్శనుడు అనేటువంటి ఈ విద్యాధరుడికి అంగీరసుడు మొదలైన మహర్షులను అవమానించిన ఫలితంగా వారి వారి శాపం వలన కొండ చిలువ రూపం వచ్చిందిట. నేడు ఆ యొక్క కృష్ణ పరమాత్మ స్పర్శ వలన ఆ శాపం, ఏ స్పర్శ, పాదస్పర్శ వలన ఆ యొక్క సుదర్శనుడు శాపం తీరిపోయింది అని చెప్పి అతడు తన లోకానికి వెళ్ళిపోయాడుట. తర్వాత గోపాలకులందరూ కూడా సంతోషించి గోకులానికి వెళ్ళిపోయారు అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. కదాపి ఖలు సీరిణా విహరతి త్వయి స్త్రీజనైః జహారధనదానుగ సకిల శంఖచూడో బలాః అతిద్రుతమనుద్రుతస్తమథ ముక్తనారీజనం రురోజిత శిరోమణిం హలభృతే చ తస్యాదదాహ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, ఒకనాడు నీవు బలరాముడు గోపికలతో కలిసి యమునా నదీ తీరమున విహరించుచుంటిరి. అప్పుడు శంఖచూడు అను కుబేరుని యొక్క సేవకుడు కొందరు గోపికలను అపహరించుకొని పోయెను. వెంటనే నీవతనిని వెంబడింపగా భయము చేత అతడు ఆ స్త్రీలను వదిలిపెట్టి పారిపోయెను. అయినను నీవు ఆ దుష్టుని సంహరించి అతని యొక్క శిరోరత్నమును తీసుకుని అన్నయ్యైన బలరామునికిచ్చితివి అని. ఒకనాడు శంఖచూడు అనేటువంటి కుబేరుని యొక్క సేవకుడుట అతను కొందరు గోపికలను అపహరించుకుని పోయాట. వెంటనే కృష్ణ పరమాత్మ వెంబడిస్తే భయంతో ఆ స్త్రీలను వదిలిపెట్టి పారిపోయాట. అయినప్పటికీ ఆ యొక్క దుష్ట సంస్కారం కలిగిన వాడు కదా మరి, అందుకని ఆ దుష్టుని సంహరించి అతని యొక్క శిరోరత్నమును తీసుకుని అన్న అయినటువంటి బలరాముడికి ఇచ్చారుట అమ్మ. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. దినేషు చ సుహృజ్జనైః సహ వనేషు లీలాపరం మనోభవ మనోహరం రసిత వేణునాదామృతం భవంతమమరీదృశామృతపారణాదాయినం విచింత్య కిమునాలపన్ విరహతాపితా గోపికాః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవా, నీ స్నేహితులైన గోపాల బాలకులతో కలిసి వనములందు తిరుగుచుంటివి. నీవు మన్మథుని కంటెను మనోహరుడవు. మురళిని మధురముగా మ్రోగించుచుంటివి. దేవతా స్త్రీల కనులకు కూడా ఆనందమును కలిగించు సుందరాకారుడవు. అట్టి నిన్ను తలుచుకుని గోపికలు అనేక విధములుగా విరహతాపమునకు లోనైరి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. భోజరాజభృతకస్త్వథ కశ్చిత్ కష్టదుష్టపథదృష్టిరరిష్టః నిష్ఠురాకృతిరపష్ఠునినాద తిష్టతే స్మ భవతే వృషరూపీ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, ఒకనాడు అరిష్టాసురుడను కంసుని భృత్యుడొకడు వృషభము యొక్క రూపమును ధరించి నీ ముందు నిలబడెను. ఆ రాక్షసుని దృష్టి మహాభయంకరముగా ఉండెను. అతని శబ్దము కూడా చాలా కర్ణకఠోరముగా ఉండెను.
ఒకనాడు అరిష్టాసురుడు అనేటువంటి కంసుని భృత్యుడు అంటే సేవకుడు ఒకడు వృషభ రూపంలో ఎద్దు రూపాన్ని ధరించి ఆ యొక్క పరమా పరమాత్మ ముందు నిలబడ్డాడుట. ఆ రాక్షసుడి యొక్క చూపే కాక శబ్దము కూడా చాలా భయంకరంగాను కర్ణ కఠోరంగాను ఉన్నదిట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శాక్వరోథ జగతీ ధృతిహారీ మూర్తిమేష బృహతీం ప్రదధానః సంపంక్తిమాసు పరిఘూర్ణ్యపశూనాం ఛందసాం నిధిమవాప భవంతం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవా, ఈ వృషభము యొక్క గొప్ప ఆకారం లోకభయంకరము. అట్టి అరిష్టాసురుడు గోవుల మందలో ప్రవేశించి వాటిని బెదరకొట్టి సమస్త వేదస్వరూపుడవగు నీ దగ్గరకు చేరెను. అది ఆహా, ఎద్దు రూపంగా ఉన్నాడు కదా, అందువలన ఆవుల మందలో ప్రవేశించి వాటిని బెదరకొట్టేసి వేదస్వరూపుడైనటువంటి ఆ యొక్క పరమాత్మ వద్దకు చేరాడుట అమ్మ. ఆ వృషభాకృతిలో ఉన్నటువంటి ఆ రాక్షసుడు ఏమిటి అతని పేరు? అరిష్టాసురుడు. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. తుంగ శృంగముఖమాస్వభియంతం సంగృహయ్య రభసాదభియంతం భద్రరూపమపి దైత్యమభద్రం మర్దయన్నమదయః సురలోకం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. అసురారి, ఎత్తైన కొమ్ములతో వృషభ రూపమున ఉన్న ఆ భయంకర రాక్షసుడు నిర్భయముగా నిన్ను పొడుచుటకై నీకు అభిముఖముగా పరిగెత్తుకొని వచ్చుచుండెను. అప్పుడు నీవు దుష్టరాక్షసుని పట్టుకొని సంహరించితివి. ఆ విధముగా దేవతలందరినీ సంతోషపెట్టితివి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. చిత్రమధ్య భగవన్ వృషఘాతాత్ సుస్థిరాజని వృషస్థితిరుర్వ్యాం వర్ధతే చ వృషచేతసి భయాన్మోదయిత్యభినుతోసి సురైస్త్వం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, నీ లీలలు విచిత్రములు. నీవు వృషభాసురుని సంహరించుట వలన భూమండలమున ధర్మం సుస్థిరమైనది. అందువలన దేవేంద్రుని మనస్సు ఊరట చెందెను. అంతట దేవతలు నిన్ను ఎంతయో శ్లాఘించిరి అని.
శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. వృషభాసురుని సంహరించటం చేత భూమండలంలో ధర్మం సుస్థిరమైందిట అమ్మ. అందువలన దేవేంద్రుని యొక్క మనస్సు ఊరట చెందటంతో దేవతలకు ఎంతో శ్లాఘించారుట కృష్ణ పరమాత్మని. ఔక్షకాణి పరిధావత దూరం వీక్ష్యతామయమిహోక్ష విభేది ఇత్తమాత హసితై సహ గోపైర్గేహగస్త్వమవవాత పురేశ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవా, నీవు అరిష్టాసుర సంహారం చేయగా చూచిన గోపబాలకులు నవ్వుచు వ్యంగ్యముగా తాము రక్షించుచున్న ఎద్దులతో ఇట్లనిరి, ఈ శ్రీకృష్ణుడు వృషభ సంహారం చేయును, ఓ ఎద్దులారా మీరు తొందరగా పరిగెత్తుడు. <laughs> ఈ విధముగా పలుకుచున్న గోపాలకులతో కలిసి నీవు ఇంటికి వెళ్ళితివి. అట్టి గురువాయూరు పురవధి పురవరాధీశ నన్ను రక్షింపుము తండ్రి అని అరిష్టాసురం చేయగా చూసినటువంటి గోపబాలకులు ఊరికే హాస్యంగా నవ్వుచూ వ్యంగ్యంగాను ఏమంటున్నారట అంటే, వాళ్ళు కాస్తున్నటువంటి ఎద్దులున్నాయే ఆ ఎద్దులతో అమ్మో ఈ శ్రీకృష్ణుడు వృషభ సంహారం చేస్తాడు, ఓ ఎద్దుల్లారా మీరు తొందరగా పరిగెత్తండి అంటున్నారట. అంటే ఆ అరిష్టాసురుడు అనేటువంటి రాక్షసుడు ఎద్దు రూపంలో ఉన్నారు కదా, అందుచేత ఆ రాక్షసుణ్ణి అట్లా సంహరించారు కదా, అట్లా ఊరికే చెలోక్తిగా అన్నమాట. అట్టి గురువాయూరు పురవరాధీశ నన్ను రక్షింపుము తండ్రి అని మనల్ని అందరినీ కూడా చక్కగా ఎలాంటి రోగబాధలు లేకుండా పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ఆ యొక్క నారాయణమూర్తి ప్రసాదించాలి. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. సుదర్శనుడు అను గంధర్వునకు శాప విముక్తి, శంఖచూడ వృషభాసురుల సంహారం మను డెబ్భైవ దశకం సమాప్తం. ఏతత్ ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోపాల శ్రీమన్నారాయణ నారాయణ గోపాల నారాయణ నారాయణ గోపాల లక్ష్మీనారాయణ నారాయణ గోపాల. శుభం భవతు.